Hi, hello, welcome back to my channel. నా పేరు లక్ష్మి, నా ఛానల్ పేరు కూడా లక్ష్మీనే. మీరు చూస్తున్న వీడియో వచ్చేసి ఈరోజు ఈ వీడియో స్పెషల్ ఏంటంటే చూసేద్దాం. ఈరోజు ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, నాకైతే చదువు రాదు, నేను చదువుకోలేదు, అయినా సరే germany వెళ్ళబోతున్నాను. నవ్వు వస్తుంది కదా, నేను చదువుకోలేదు అయినా సరే రేపు germany వెళ్ళబోతున్నాను. చెన్నై చెన్నైలో ఫ్లైట్ ఎక్కాలి. నాకైతే తెలుగురా చెన్నైలో ఫ్లైట్ ఎక్కాలి, చాలా టెన్షన్గా ఉంది. నాకైతే ఇంగ్లీష్ రాదు, నాకు తెలిసిందల్లా తెలుగు ఒక్కటే. నేనైతే పెద్దగా చదువుకోలేదు, అసలు చదువుకోలేదు. నేను ఇండియాలోని ఏపీ నుంచి Germany కి వెళ్ళబోతున్నాను. రేపు చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళి అందుకోసం నా లగేజ్ చూసేద్దాం రండి. ఇది ఇది వచ్చేసి ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజీస్, ఇది వచ్చేసి ఒక సెవెన్ కేజీస్ తీసుకెళ్ళొచ్చు మనం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫుడ్ ఐటమ్స్ అన్నీ వచ్చేసి కారాలు కారాలు మసాలాలు, శనగపప్పు కారాలు, నెయ్యి, మన దేశీ నెయ్యి. అక్కడైతే నెయ్యి అస్సలు దొరకదు. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ అంటే కిచెన్ ఐటమ్, కారాలు, ఇడ్లీ కారం, ఇవన్నీ పచ్చళ్ళు అన్నీ కలిపేసి. ఇంకోటి వచ్చేసి మెయిన్ ఏంటంటే గోంగూర. గోంగూర చూడండి పేస్ట్ చేసాను. గోంగూర పేస్ట్ రేపు రేపు వెళ్ళేటప్పుడు ప్యాక్ చేసుకోవచ్చని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రెండు ప్యాకెట్స్ గోంగూర, ఇదో ప్యాకెట్, ఇదో ప్యాకెట్, ఇదొక ప్యాకెట్, త్రీ ప్యాకెట్స్ అన్నీ మొత్తం ఖాళీ చేసి పెట్టేసేసాను. పాడైపోతాయి కదా, ఇంకా నేను కూడా లేకపోతే ఫ్రిడ్జ్లో ఇంకేమీ లేకుండా అన్నీ ఖాళీ చేసి. నేనైతే చదువుకోలేదు అసలు, నాకు ఇంగ్లీష్ రాదు. నాకు తెలిసిందల్లా ఒక తెలుగు భాషేను. మనకైతే బయట అడుగుపెట్టిన కాడ నుంచి ఎయిర్పోర్ట్లో కానివ్వండి, ఇక్కడ ఇండియా ఎయిర్పోర్ట్లో కానివ్వండి, మళ్ళీ ఇంకా ఇండియా దాటిన తర్వాత ఎయిర్పోర్ట్లు అంటేనే ఇంగ్లీషు, తెలుగు తెలుగు ఉండదు. మరి ఎట్లా వెళ్తానో ఏమిటో చాలా టెన్షన్గా ఉంది. అక్కడ Germany లో వచ్చేసి మా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి ఇద్దరు సాఫ్ట్వేరు, మా పెద్ద కోడలు కూడా సాఫ్ట్వేరేను. పెద్ద కొడుకు పెద్ద కోడలు, వాళ్ళని వాళ్ళని కలుసుకోవడం కోసం వెళ్తున్నాను. భాష తెలియకుండా నేను ఎట్లా వెళ్తానో నాకైతే మా పిల్లలు చెప్పే ధైర్యంతోనే బయలుదేరుతున్నాను.
తెలుగు తప్ప ఇంగ్లీష్ రాదు నాకైతే. నేనైతే మా పిల్లలు చెప్పిన ధైర్యంతోనే బయలుదేరుతున్నాను. చూడాలి వాళ్ళని ఎలా కలుసుకుంటాను, టెన్షన్గా ఉంది. నేనైతే వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. లగేజ్ అంతా వెయిట్ అది చూసుకోవాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. చదువు రాదు, చదువు రాదు, ఇంగ్లీష్ తెలీదు, చదువు రాదు. నేను ఎలా Germany వెళ్తానో ఏంటో తెలుసుకోవాలంటే నా ఛానల్ ఫాలో అయ్యి నా వీడియోస్ నా ఛానల్ ఫాలో అయ్యి నా వీడియోస్ వాచ్ చేయండి. ఇంకా నేను లగేజ్ సర్దుకోవాలి, వచ్చేసి ఇక వీడియో క్లోజ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching. Bye.